అది ఇప్పటి వరకు సభ దృష్టి మా వినండి, ఇప్పుడు ఎప్పుడు కూడా ఆమె ఆ సెక్యూరిటీ విషయంలో ఎప్పుడు పెట్టల.
సార్, అది టాపిక్ సభలో ఇప్పుడు లేదు సార్, క్లోజ్ అయిపోయింది ఆ ఇష్యూ. దాని తర్వాత క్వశ్చన్ అవర్ వచ్చింది.
కాదు,
చైర్మన్ సార్, సభ్యులు అడిగినటువంటి నా, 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 రామానాయుడు గారు ఆ టాపిక్ ఆయా సచివాలయాల్ని వాటిని మార్చడం జరుగుతుందా, ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ని మార్చడం జరుగుతుందా అనే దాని మీద వచ్చినటువంటి ప్రశ్న అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
మొదటి ప్రశ్నకు Honourable C M has made a clear statement on the floor of the assembly regarding the intention of the government to continue all judicial institutions in Rayalaseema అధ్యక్ష. అంటే న్యాయానికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ ని రాయలసీమలోనే కంటిన్యూ చేస్తామనేటువంటిది నిన్న కాక మొన్న శాసనసభలోనే వారు స్పష్టమైన ప్రకటన చేయడం జరిగింది అధ్యక్ష. దాంతోపాటు industrial development of Rayalaseema is a top priority of the government. Strong institutional presence will play a significant role in the socio economic development of the region. Government is committed to the overall development of the Rayalaseema. Rayalaseema అభివృద్ధి కోసం ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ పరిశ్రమలు అనేటువంటి కూడా ప్రధానంగానే ప్రభుత్వం గుర్తిస్తుంది అన్నట్టు అధ్యక్ష. బి ప్రశ్న ఉత్పన్నం కాదు అధ్యక్ష. మూడవ ప్రశ్న అధ్యక్ష, on further examination the order to shift M S M E technology centre vide G O M S number fifty six industries and commerce dated twenty three nine twenty twenty four has been put on abeyance. ఈ జీవో ఏదైతే విడుదల చేయడం జరిగిందో దాన్ని అబేయన్స్ లో పెట్టడం జరిగింది అధ్యక్ష. అంటే ఏవి అక్కడి నుంచి తరలించబడడం లేదు అధ్యక్ష.
ఇప్పుడు మంత్రి కేశవ్ గారు మాట్లాడుతూ ఇవన్నీ అన్ని అంతే శాఖలకు సంబంధించింది, కానీ నేనే ఇంట్రెస్ట్ తీసుకొని చెప్పానని చెప్తున్నాడు. చాలా సంతోషం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ కేవలం లోకాయుక్త, హెచ్ఆర్సి కర్నూలులో ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మిగిలిన సిబిఐ కోర్టు కానీ, వక్ఫ్ బోర్డు ట్రిబ్యునల్ కానీ, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ రెగ్యులేషన్ కమిషన్ కానీ, అలాగే నేషనల్ లా యూనివర్సిటీ కానీ, లా యూనివర్సిటీని ఆల్రెడీ వెయ్యి కోట్లతో శాంక్షన్ అయ్యి వంద ఎకరాలు కూడా శంకుస్థాపన కూడా జరగడం జరిగింది. వాటి విషయం కూడా చెప్పలేదు అధ్యక్ష. ఇప్పుడు ఇంకోటి కడపలో ఉండేది కూడా ఎంఎస్ఎంఈది, దాన్ని అబెన్స్లో పెట్టామంటున్నారంటే అబెన్స్ అంటే దాన్ని ఎప్పుడైనా పెట్టాలనేం లేదు, క్యాన్సిల్ అయిందని చెప్పినట్టు కాదు కదా అది. కొంతకాలం దాన్ని పెండింగ్లో పెట్టచ్చు, అంత మాత్రాన దాన్ని రెగ్యులర్గా అక్కడే పెడతామనేది క్యాన్సిల్ చేసామని చెప్పొచ్చు కదా. అబెన్స్ అది కంటిన్యూ చేస్తున్నామని ఎందుకు చెప్పడం లేదు మంత్రి గారు? కాబట్టి మొదటే అన్ని విధాలుగా నష్టపోయి ఉండేది రాయలసీమ. ఒకప్పుడు రాజధాని కర్నూలులో ఉంటే ఆ రోజు త్యాగం చేయడం వల్ల హైదరాబాద్ షిఫ్ట్ చేసినప్పుడు మేము రాజధాని పోగొట్టుకున్నాం. శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం ఒక ఏరియాలో రాజధాని ఉంటే ఒక ఏరియాలో హైకోర్టు ఉండాలని చెప్పి గతంలో శ్రీబాగొప్ప ఒడంబడికలో ఉంది. దాన్ని వైలేట్ చేస్తూ కొంచెం వినండి అశోక్ బాబు గారు, అశోక్ బాబు గారు, అశోక్ బాబు గారు మీరే మీరే మంత్రి పదవులు తీసుకోండి, మీరే మంత్రి పదవులు తీసుకోండి.
కూర్చోండి ప్లీజ్ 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 కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
మంత్రులు ఎందుకు పెట్టారు మీరు?
అరే కూర్చోండి అయ్యా బాబు, నువ్వు కూర్చోవా బాబు, మంత్రులు ఉన్నారు చెప్పడానికి.
రా రాంభూపాల్ రెడ్డి,
అరే మంత్రులు ఉన్నారా చెప్పడానికి, నువ్వు కూర్చోవా.
రాంగోపాల్ రెడ్డి గారు, మీరు మంత్రి పదవి ఇదన్నీ తీసుకొని మీరు మాట్లాడండి.
శివరారెడ్డి గారు, శివరారెడ్డి గారు మాట్లాడండి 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 మాట్లాడండి.
మీ మంత్రులకే మీరు విలువ ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తారు మీరు? మీ మంత్రులకి మీరు విలువ ఇవ్వండి. గాడిదరెడ్డి గారు, మీరు మేము పర్మనెంట్ కాదు సార్.
అరే అడగనివ్వండి, మీరు క్లోజ్ చేయండి క్లోజ్ చేయండి క్లోజ్.
అదే సార్, ఆయన అభ్యంతరం పెట్టామంటున్నాడు. నేను చెప్పేది యాజ్ టీజ్గా హైకోర్టు హైకోర్టు బెంచ్ పెట్టామంటున్నారు. అమ్మా, మీరు చీఫ్ విప్ గా మీరు చేసి ఉండొచ్చు, చెప్పేది విని సమాధానం వేయండి.
అమ్మా చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి.
అరవడం నాకు కూడా తెలుసు, డిస్టర్బ్ చేయడం నాకే తెలుసు. ఒక సభ్యునికి ఒక సభ్యునికి విలువ ఇవ్వమనండి సార్.
క్లోజ్ చేయండి. రామారావు గారు కూర్చోండి, క్లోజ్ చేయండి
నేను మా గౌరవ మంత్రులను అడుగుతున్నది, యాజ్ it is ఇవన్నీ ఇట్లే కంటిన్యూ చేస్తాం, వీలైతే హైకోర్టుని తీసుకొస్తామని చెప్తే సంతోషిస్తాం. బెంచ్ అంటున్నారు, కనీసం బెంచ్ అన్నా
ప్లీజ్ ప్లీజ్.
సార్ మీరు చెప్పేది వినపడడం లేదు నాకు. లోకేష్ బాబు గారు చెప్పేది వినపడడం లేదు sir.
మీరు చెప్పండి, మీరు క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి.
Sir, as is my humble request, అన్నీ అక్కడే కంటిన్యూ చేయాలా. రాయలసీమ అన్ని రకాలుగా దెబ్బతినింది, ఉన్న రాజధాని పోగొట్టుకుంది. కాబట్టి వెనకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేసే దిశగా వీటన్నింటినీ కంటిన్యూ చేస్తూ ఇంకా అడిషనల్ గా ఇంకా ఏమైనా తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అమ్మా కూర్చోమ్మా, కన్సర్న్ మంత్రి గారు ఉన్నారు కదా. అరే ఏం సాంప్రదాయం ఇది? అరే మంత్రి గారు ఉన్నారు కదమ్మా, నువ్వు మా ఏ what is this? Yeah ఇది కరెక్ట్ కాదమ్మా, దయచేసి ఇది పద్ధతి కాదు. మంత్రి గారు చెబుతా ఉంటే మీరు లేచి మాట్లాడుతూ ఉంటే ఏంటండి ఇది?
అధ్యక్ష
అరే ఏంటిది?
అధ్యక్ష
కన్సర్న్ మంత్రి గారు చెబుతున్నారు, మీరు ప్రతిదీ మాట్లాడితే ఎలాగా? రాయలసీమ అయితే ఆవిడ మాట్లాడమనండి, ఆవిడ మాట్లాడమనండి, ఆయన కూర్చోమనండి. ఏంటిది సార్? నో, ఇది కరెక్ట్ కాదు సార్.
చైర్మన్ సార్, chairman
కూర్చోండి కూర్చోండి శివరారెడ్డి గారు కూర్చోండి, మంత్రి గారు చెప్పండి.
చైర్మన్ సార్, ప్రశ్నలో వారు అడిగింది Lokayukta, human rights commission, C B I courts, Waqf board tribunal, A P R C. High court bench గురించి ప్రస్తావన లేదు. దాన్ని మా ప్రభుత్వమే చాలా ముఖ్యంగా స్పష్టంగా మా వైఖరి, మా విధానం హైకోర్టు బెంచ్ అనేటువంటిది మీరు మూడు రాజధానులు చెప్పినప్పుడు ఉంది, ఈ రోజుకి ఉంది. కమిటెడ్గా దాని మీదే మేము స్టేట్మెంట్ ఇచ్చాం. మీ పాలసీలని మేము ఇంప్లిమెంట్ చేయడానికి లేము, మా ప్రభుత్వ ఆలోచనలు ఇంప్లిమెంట్ చేయడానికి ప్రజలు మాకు అధికారాన్ని ఇచ్చారు. మేము హైకోర్టు బెంచ్ అన్నాం, బెంచ్ కమిట్మెంట్ శాసనసభ వేదికగానే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు అధ్యక్ష. ఏదైతే లోకాయుక్త ఉందో దాన్ని షిఫ్ట్ చేయడం లేదు, హ్యూమన్ రైట్స్ కమిషన్ని షిఫ్ట్ చేయడం లేదు, సిబిఐ కోర్ట్స్ అధ్యక్ష అవి నాలుగు ప్రాంతాలకు నాలుగు ఉన్నాయి అధ్యక్ష, దాంట్లో షిఫ్ట్ చేసేది ఏం లేదు అధ్యక్ష.
అది అది నాలుగు ప్రాంతాలకు ఆల్రెడీ నాలుగు ఉన్నాయి. దాంట్లో వక్ఫ్ బోర్డ్ అక్కడే ఉంటుంది అధ్యక్ష. మా మా సి అధ్యక్ష, నేను పదే పదే మీకు మొన్న కూడా చెప్పా, మా లోకేష్ గా బాబు గారు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ మాకు ఒక్కటే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు మంత్రులందరికీ కూడా, మీ మీ శాఖల్లో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటినీ తిరగాలి, తిప్పి చూడాలి అనేటువంటి ఆలోచనతో పోవద్దు. మంచి ఉంటే దాన్ని కంటిన్యూ చేయండి, ఏదైనా ఇబ్బందులు ఉంటే తొలగించే చూడండి, అంతే తప్ప రివర్సల్ మాత్రం మీరు ఇంటెన్షనల్గా చేసే ఆలోచనలో పోవద్దు అని మేము ఇవన్నీ కంటిన్యూ చేస్తున్నాం అధ్యక్ష. మా పాలసీ యాక్చువల్గా ఇక్కడ పెట్టాలని కానీ పెట్టారు. ఎస్, let it continue అనేటువంటి మ్యాగ్నానిమస్ స్టాండ్ని మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. అదే విషయాన్ని వారికి చెప్తున్నా అధ్యక్ష. ఎంఎస్ఎంఈ టెక్నాలజీ గురించి అధ్యక్ష, ఇది ఎందుకంటే సభ్యులు అడిగారు పరిశ్రమలకి వాళ్ళే ఛాంపియన్, రాయలసీమకి ఏదో వాళ్ళ ఛాంపియన్ అని. రాయలసీమలో కియా మోటార్స్ ఎవరి టైంలో వచ్చింది అధ్యక్ష? ఈ ఐదేళ్లలో రాయలసీమలో ఎంత పారిశ్రామిక అభివృద్ధి జరిగింది అధ్యక్ష? ఒక్క సింగిల్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ అధ్యక్ష. ఇవాళ మేము గర్వంగా చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని వీళ్ళు ఏదైతే కొప్పర్తి మాట్లాడుతున్నారో దానికి ఫండ్స్ టైఅప్ తీసుకొచ్చింది మేము అనేటువంటిది గర్వంగా చెప్తున్నాం అధ్యక్ష. సో we are committed, మేము we are committed. ఎందుకు మేము వస్తున్నాం అధ్యక్ష, కొంచెం ఓపిక వినండి. We are committed. మీరు మీరు ప్రస్తావన చేశారు కాబట్టి నేను చేయాల్సి వస్తూ ఉంది. ఐదు సంవత్సరాలు ఒక్క ఇండస్ట్రియల్ ఎస్టేట్ తేకుండా, ఇండస్ట్రీస్ తేకుండా ఇవాళ ఇండస్ట్రియల్ ఎస్టేట్ తరలించారు. ఎందుకు జరిగింది ఎంఎస్ఎంఈ అంటే కేంద్ర ప్రభుత్వం, ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి టైఅప్ ఇన్స్టిట్యూట్ అధ్యక్ష. వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఇది క్యాపిటల్లో ఉండాలన్నటువంటి సజెషన్ వస్తే సంబంధిత శాఖ వాళ్ళు జీవో ఇష్యూ చేసినప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టిలోకి వచ్చి దీన్ని ఓవరాల్ పిక్చర్ తీసుకుందాం, అబెన్స్లో పెట్టండి అని వీళ్ళెవ్వరూ ప్రశ్న లేవనెత్తక ముందే గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద అబేయన్స్లో పెడుతూ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ రాష్ట్రానికి రాయలసీమకి ఏది అవసరమో ఏది ప్రాముఖ్యమో అనేటువంటిది మేము నిర్ణయం తీసుకుని ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం మేము నిర్ణయాలు తీసుకుంటాం అనేటువంటిది ప్రభుత్వం నుంచి మీ ద్వారా సభ్యు గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నా అధ్యక్ష. మేము ఇవాళ చిత్తశుద్ధితో రాయలసీమకి నీటి తరలింపు ఏదైతే శ్రీబాగ్ ఒప్పందంలో ఉందో ఐదేళ్లలో హంద్రీనీవాలో ఒక్క కిలోమీటర్ కెనాల్ అయినా మీరు వైడెన్ చేశారా? ఇవాళ మా ముఖ్యమంత్రి గారు తరఫున మేమందరం కూడా చెప్తున్నాం, మాకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం హంద్రీనీవా వైడనింగ్ అనేటువంటిది మేము ప్రారంభిస్తాం. రాయలసీమకి శ్రీబాగ్ ఒప్పందంలో చెప్పినట్టుగానే చెప్పకపోయినా కూడా మేము నీటిని తీసుకుపోతాం అనేటువంటి చెప్తామన్నాం అధ్యక్ష. ఇవాళ మీరు ఇంకో రూపంలో రండి, ఎన్ని క్యూసెక్లు అనేది చెప్తాం మేము, మీరు ఇంకో రూపంలో రండి. ఇవాళ ఒక్క సింగిల్ రాయలసీమ ప్రాజెక్ట్ అధ్యక్ష, రాయలసీమలో ఉన్నటువంటి ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టులో అయినా వీళ్ళు ఇంప్రూవ్మెంట్ చేశారేమో చెప్పమనండి అధ్యక్ష. మీరు సడన్ గా రాయలసీమ ఛాంపియన్స్ లాగా మారిపోయి ఎక్కడో ఉన్నటువంటి అంశాలన్నింటినీ తవ్వి తీసుకొచ్చి ప్రజల ముందు మళ్ళీ ఒక రాజకీయపరమైనటువంటి కోణాన్ని, నేను ఒకటే కోరుతున్నాను, ఇది వేదిక కాదు, ఇది కౌన్సిల్ వేదిక కాదు. ఇక్కడ ప్రజా సమస్యల గురించి మీరు మాట్లాడండి, మేము చెప్తాం. మీ రాజకీయపరమైన అజెండాను తీసుకురావడానికి శాసన మండలిని వేదికగా చేసుకుని ఇదేదో రాయలసీమ ఆ ప్రభుత్వం ఆ వేరే ఆలోచనలు చేస్తుంది. రాయలసీమ అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నటువంటిది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి చెప్తున్నాం. మీ ఎంఎస్ఎంఈ దాని మీద మా స్టాండ్ క్లియర్గా చెప్పాం. మళ్ళీ ఇప్పుడు లా జ్యుడిషియల్ ఇన్స్టిట్యూషన్స్ మీద క్లియర్గా చెప్పాం. ఎటువంటి అనుమానాలు పెట్టుకోవద్దండి. We are committed to Rayalaseema. మీకెంత ఆతృత ఉందో, ఆవేదన ఉందో, అదే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం ఖచ్చితంగా మాకు కూడా అంతే ఉంది. దానికన్నా రెట్టింపు ఉందని చెప్తే మీరు బాధపడతారేమో కానీ డెఫినెట్గా మాకు రెట్టింపు ఉంది. మా ముఖ్యమంత్రి గారికి కూడా కమిట్మెంట్ ఉంది. We will రాయలసీమకి ఏం చేయాలో నీటి విషయంలో కానీ పరిశ్రమల విషయంలో కానీ తప్పకుండా చేస్తామనేటువంటిది మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, ప్రజాస్వామ్యంలోనూ సెషన్స్కి లోక్సభకు కానీ రాజ్యసభకు కానీ అలాగే అసెంబ్లీకి కానీ లేకపోతే శాసనమండలికి కానీ శాసనసభకు కానీ కొన్ని నిబంధనలు కొన్ని ఉన్నాయి అధ్యక్ష. ఆ నేపథ్యంలో ఇవాళ నిన్న రోజున ఇవాళ రోజున మన శాసనసభ, శాసనమండలి, శాసన శాసనసభ సంబంధించి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఉంది అధ్యక్ష. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సంబంధించి మా నిరసన నిరసన తెలియజేస్తున్నాం. మా ప్రదర్శన మా ప్రదర్శన మా ప్రదర్శన తెలియజేస్తున్నాం.
అది వేరే వేరే
వేరే
It's it's not the business of this house.
అది వేరే house లేదు కదా.
Please
అది సార్ సార్ అది అసెంబ్లీకి సంబంధించిన ఇష్యూ.
sir, please, no, నా హంబల్ రిక్వెస్ట్, ఇది వేదిక కాదు సార్.
sir sir నేను చెప్తున్నా సార్, సార్ నేను చెప్తున్నా సార్, ఎల్ఓపి గారు, అది అసెంబ్లీకి సంబంధించిన ఇష్యూ. మీరు ఇక్కడ దాన్ని ప్రస్తావించడం అనేది కరెక్ట్ కాదు
డిసైడ్ చెప్పడానికి నాకు అవకాశం ఉంది. నా నా అది
ఓన్లీ ఇక్కడ సభ్యుల ఎలక్షన్ గురించి మాట్లాడితే మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష. అదర్ దాన్ that ఇది గౌరవం కాదు, లీడర్ ఆఫ్ అపోజిషన్ మెంబర్కి గౌరవం కాదు ఇది.
సార్.
సార్ అది వేరే సభలోది, ఇక్కడ సంబంధం లేని విషయం
దయచేసి ఇది రికార్డులకు పర్మిట్ చేయొద్దండి సార్.
ఇది
పోటీ పెట్టారు, రిజల్ట్స్ రానియండి సార్.
Sir.
Very good, excellent
పోటీ పెట్టారు, results రానియండి.
Okay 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 okay
భయపడుతున్నారు.
sir. దయచేసి ఇది రికార్డు నుంచి తొలగించండి సార్.
ఎందుకు మీ నాయకుడు రాలేదు ఓటేసాం అడగండి.
సభ్యులు రికార్డు నుంచి తొలగించండి సార్.
please
ఎందుకు రాలేదు మీరు పోటీ?
సార్ లోకేష్ గారు మాట్లాడుతున్నారు, కూర్చో.
మేడం అధ్యక్ష, మళ్ళీ నాకు చిన్న డౌట్ అధ్యక్ష.
లోకేష్ గారు మాట్లాడు.
అంటే సెషన్ కి వాకౌట్ చేస్తున్నారా లేదంటే బిల్లు కోసం వాకౌట్ చేస్తున్నారా? అది లీడర్ ఆఫ్ అపోజిషన్ గారు చెప్పలేదు అధ్యక్ష. మళ్ళీ మొన్నట్లాగా అట్టేలిట్ వస్తారేమో, కొంచెం దయచేసి క్లారిటీ ఇస్తే బాగుంటుంది అధ్యక్ష.
అది వాళ్ళకి తెలియాలి, నాకు తెలీదు.
మీకు కూడా తెలియదు అధ్యక్ష?
నాకెలా తెలుస్తుంది? నాకెలా తెలుస్తుందండి?
మీకు చెప్పలేదు అధ్యక్ష.
నాకెలా తెలుస్తుందండి?
మీకు అంటే మీకు చెప్పారు అంటే అంటే మీకంటే అక్కడ చెప్పారు, మీకు చెప్పింది నాకు అర్థం లేదు అధ్యక్ష.
వా వాకౌట్ చేస్తున్నా అన్నారు అంతే, నిరసనగా.
వాకౌట్ చేస్తారు.